ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన కదిరి నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షుడు సైదాపురం కొమ్మినేని గంగయ్య నాయుడు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ శ్రీ నందమూరి తారక రామారావు జయంతి జయంతి వేడుకలు ఎమ్మెల్యే కందికుంట ఆదేశాల మేరకు తెలుగు యువత అధ్యక్షుడు సైదాపురం కొమ్మినేని గంగయ్య నాయుడు అధ్యక్షతన వేమారెడ్డి సర్కిల్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ బాబు నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం! కందికుంట నాయకత్వం! కందికుంట నాయకత్వం!